జై వాసవి, జై జై వాసవి. వాసవి న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం. Vasavi news T V, the voice of Vysya's. Vaikuntha Ekadashi సందర్భంగా ఉత్తరాధార దర్శనం కోసం tirumala tirupati దేవస్థానం ద్వారా టోకెన్లు తీసుకోలేటువంటి కార్యక్రమంలో తొక్కిసలాట జరగడం, ఆరుగురు మరణించడం, సుమారు యాభై రెండు మంది దాకా గాయపడిన విషయం మన అందరికీ తెలిసిందే. అయితే ఈ సంఘటన మీద విమర్శలు, రాజకీయ ఆరోపణలు ఎలా ఉన్నా వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీమన్నారాయణుని దర్శించుకోవాలని ఆశించినటువంటి వాళ్ళల్లో యాభై రెండు మంది క్షతగాత్రులయ్యి ఆసుపత్రుల్లో ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్న విషయం మనకు తెలిసిందే. అయితే వీళ్లకు వైకుంఠ ద్వారం ద్వారా, ఉత్తర ద్వారం ద్వారా ఈరోజు ప్రత్యేకమైనటువంటి దర్శనం ఏర్పాటు చేశారు TTD పాలక మండలి, TTD చైర్మన్ బిఆర్ నాయుడు గారు. వాళ్ళు దగ్గరగా ఉండి ఎవరైతే గాయపడ్డారో, ఎవరైతే వైకుంఠ దర్శనానికి ప్రయత్నించి టోకెన్ల కోసం వచ్చి తొక్కిసలాటతో గాయాలు పాలయ్యారో వాళ్ళని దగ్గరుండి అనుక్షణం కంటికి రెప్పలా కాపాడుకుంటూ పాటు చికిత్స చేస్తూ వైద్య సౌకర్యాలు కల్పిస్తూనే వాళ్ళ బాగోగులు చూస్తూనే వాళ్ళ కోరిక అయినటువంటి ఏ వైకుంఠ దర్శనానికైతే వచ్చారో, ఏ ఉత్తర ద్వార దర్శనం కోసం అయితే వచ్చారో అది కలగకపోవడం ఒక అసౌకర్యం అవుతుంది కదా, ఇంత కష్టపడ్డా కూడా అని భావించినటువంటి tirumala tirupati దేవస్థానం చైర్మన్ బిఆర్ నాయుడు గారు వీళ్ళని దగ్గరుండి యాభై రెండు మందిని వాళ్లకు ఉత్తర ద్వారం ద్వారా శ్రీ కలియుగ venkateswara swamy యొక్క దర్శనాన్ని కలిగించారు.
తమ్ముడు కొద్దిగా వెనక్కి రావా? బాసు కొద్దిగా వెనక్కి రా. వెనక్కి రారా, ముందరికి వెళ్తావేంది?
మనం బలవంతంగా బలవంతంగా మాట్లాడించారు.
బ్యాచ్ ప్రతి సంవత్సరం ఇలాగే ఇదే విధంగా వస్తున్నాం సార్. ఇప్పటికీ ఇది ఎనిమిదోసారి సార్ మీరు రావడం. కానీ పొరపాటు ఏదో పొరపాటు జరగటం వల్ల అక్కడ అనుకోని సంఘటన జరిగింది. దానికి ఎవరు బాధ్యతలు కాదు సార్. ఈ యొక్క సిచ్యువేషన్కి జిఎంగా సీఎం గారు స్పందించి మాకు ఎలాంటి ఏర్పాట్లు కావాలో అన్నీ కూడా చక్కగా చేసి అడుగు అడుగున మాకు ఎలాంటి ఆటంకం లేకుండా పిన్ టు పీను మాకు మూమెంట్ చేస్తూ చాలా చక్కని దర్శన భాగ్యాన్ని కల్పించారు సార్. ఆ భగవంతుడి కృపా కటాక్షాలు కూడా మాకు కలగటం వల్ల మేము ఈ విధంగా బయ బ్రతికి బయటపడ్డాం సార్. అందుకు సీఎం గారికి, లోకల్ అధికారులకి, జిల్లా కలెక్టర్ గారికి, అదే డిప్యూటీ కలెక్టర్ గారికి, అందరికీ, పవన్ కళ్యాణ్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. నమో వెంకటేశాయ.
పాతి సంవత్సరాల నుంచి దర్శనానికి వస్తున్నాం సార్, కానీ ఎప్పుడు ఇలా జరగలేదు, ఇలా జరిగింది. అయినా ప్రతి బయట పడ్డామంటే స్వామి దయ ఉంది. మేము అసలు బయట బయటకు పడతామని అనుకోలేదు. తండ్రి మా అందరం ఉండబట్టి ఇలా అయింది. అందరూ మమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. దర్శనాలకి అన్నిటికి ఏట్లకి ఇబ్బంది ఆ జరిగిన దగ్గర నుంచి మమ్మల్ని ఇలా వదలలేదు. అలా అందరూ సిబ్బంది మొత్తం అందరూ దే దేవుళ్ళ మమ్మల్ని అందరినీ కాపాడారు. అందరికీ ధన్యవాదాలు. కంటికి రెప్పలా చూసుకున్నారు అందరూ. అందరికీ ఇదే నమస్కారం.